ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీకు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి, వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా సీసీటీ తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేస్తాము. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాజీ టమాటాలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీల యాభై మంచి టమాటాలు. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అల్లు ముల్లంగి ఏం రేటు? ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాకర కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు కాకర. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బీరకాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు వంకాయలు ఎట్లా అల్లుడు? అల్లు వంకాయలు వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చౌలకాయలు కేజీ నలభై, అర్ధ అర్ధ కేజీ ఇరవై. ఇద్దరు. ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Nine eight four nine five four one double four seven. Okay, wish all the best. God bless you for all. అదేవిధంగా శ్రీ సత్యసాయి బాబా గారు ఒక మాట చెప్పినారు, ప్రజలను ప్రేమించండి, ప్రజలకు సేవ చేయండి అనే పదం చెప్పినారు. దాన్ని కూడా పాటించండి, బాగుంటుంది. Okay, wish all the best.